ఫ్లైట్ అంటే గుర్తుకొచ్చింది ఒక సినిమాకి టెన్ లాక్స్ రూపీస్ ఇచ్చారు రికమెండేషన్ ఆ డబ్బులు తీసుకెళ్ళి ఒక ప్రాపర్టీ కొందామని శంషాబాద్ వెళ్ళి ఓ హండ్రెడ్ ఏకర్స్ హండ్రెడ్ ఏకర్స్ అయినా హండ్రెడ్ ఏ లో ఇది నైన్టీ సెవెన్ ఐ థింక్ సిక్స్టీ సెవెన్ ఒక అయినా తీసుకెళ్ళి నేను అప్పుడు ఒక ఇక్కడ లో ఒక ఫ్లాట్ తీసుకుంటామా లేదంటే ఈ ప్రాపర్టీ తీసుకుంటామని కన్ఫ్యూజ్ ఉన్నాను అక్కడ వెళ్ళాను అలీభాయ్ అక్కడ వెళ్తే నుంచి చూడండి సార్ అక్కడ ఉంది కదా సార్ अड्चे फिफ्टी एक्के तरह इको फिफ्टी एस हड्रेड एक्स टेन ऐक्स टेन ऐक्स हंड्रेड एक्के अब ना ड्रैवर कदा पृथ्वी भाई का मैं पिशा करे जगह बता कईकूरे बताता है चुस्ते देखो वाटर कल फुल रायल पूरा पत्थर भाई टेन ऐक्स में को కానీ ఇది ఫెన్సింగ్ చేయాలంటే ట్వంటీ లాక్స్ పడుతుంది లేదంటే ఇక్కడ మెయింటైన్ చేసాను అవునా చేశాను వచ్చేసాను వచ్చేసి ఒక స్మాల్ ఫ్లాట్ తీసుకున్నాను ఇప్పుడు ఆ హండ్రెడ్ ఏకర్స్ ఎయిర్పోర్ట్ ఆ డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్ళావు వాడెందుకు పోసుకున్నాడు వాడి వల్ల వంద ఎకరాలు పోయింది